Hi friends, welcome back to our channel. Sri Krishna Sarees నుంచి వీడియో షేర్ చేస్తున్నామంటే ఆల్మోస్ట్ ఫోర్ డేస్ అయితే అయింది. షాప్ నెంబర్ వచ్చరికి seventy two A seventy two B Guntur Vaishnavi wholesale cloth market A బ్లాక్లో అయితే ఉంటుందండి. Opposite best price, Mangalagiri road, Guntur. And ఈరోజు కలెక్షన్ అయితే చూద్దామండి. ఈరోజు ఏంటో బేల్తో వచ్చారండి, ఎవరిది?
అంటే మొన్న హైదరాబాద్ రిటర్న్ బేల్ వచ్చిందండి ఇది.
అవును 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 అన్నారు. అవును,
అది తను మా ఎంప్లాయీస్ కూడా కొంచెం మాట్లాడింది చెప్పింది. తర్వాత నేను మాట్లాడినా కూడా నా మాట వింటలేదు. లాంగ్వేజ్ మాకు నచ్చలేదు అసలు. కాకపోతే ఏంటంటే ఒక పెద్ద ఆమె వచ్చింది, ఆ పేరు రాజలక్ష్మి, ఎనభై సంవత్సరాల దాకా ఉంటాయి అది. ప్రత్యేకంగా మన వీడియో ఛానల్ చూస్తుంది, లింక్ ఉంటుంది కదా సార్, ఇలా బ్యాడ్గా పెట్టారండి మీ గురించి అని ప్రత్యేకంగా వచ్చింది ఆమె. ఏందమ్మా అంటే ఇలాగ అమౌంట్ ఇలా ఉంది అంటే మిమ్మల్ని ఫ్రాడ్ చేయను కాబట్టి, మీరు ఫ్రాడ్ చేయడు కాబట్టి నేను ప్రత్యేకంగా వచ్చానండి. మీ కృష్ణ గారు ఎప్పుడు అట్లా చేయరు అసలు ఎవరికి, ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటారు. లేదమ్మా తను మా నా నా మాట వింటలేదు, నా ఎంప్లాయీస్ మాట వింటలేదు. అసలు వినాలిగా, సొల్యూషన్ వినాలిగా. పొరపాటున ఎవరికైనా జరుగుతూ ఉంటుంది, జరగకుండా అంటే ఏముండదు. అసలు విన్నాక మీకు చెప్తే వింటా నేను, అసలు నా మాట కూడా వింటలే మీ వారు. వినకపోతే నేను ఏం చేయాలి ఇంకా? సరే అని పెద్దామని చెప్పింది. ఆమె పేరు రాజలక్ష్మి, ఎనభై సంవత్సరాలు ఉంటాయి. నేను ప్రత్యేకంగా వచ్చాను కృష్ణ గారు, మీకు దిష్టి తగిలేసి కృష్ణ గారు అది బేల్ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి అందులో ఎన్ని చీరలు చూడండి మీరు. తన మనీ కొట్టేసానండి. నా మాట వింటావా అంది పెద్దామా. నేను ఎందుకన్నమ్మా తన కస్టమర్ మాట కూడా వింటానమ్మా నేను, అసలు ఆ మాట మాకు లెక్క చేయట్లేదమ్మా. సరే మీ పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి నీ వీడియో ముందు బేల్ ఓపెన్ చేస్తున్నా, ఎన్ని చీరలు ఉంటే లెక్కేద్దాం, ఓకేనండి.
ఓకే, ఎన్ని శారీస్ ఉంటే దానికి తగ్గ అమౌంట్ అనేది రిటర్న్ చేసేస్తున్నారు అయితే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక చీర వచ్చిందండి. ఓకేనా? బయట పెట్టేసాను అమ్మాయి అన్ని.
అండ్ లేట్ చేయొద్దండి, కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది శ్రీకృష్ణ సారీస్ నుంచి అడుగుతున్నారు, కామెంట్స్ కూడా అయితే వస్తున్నాయి. నిన్న మీ అమ్మాయి చేత ఒక వీడియో చేయించారు, సో ఎలా ఉందండి?
ఆల్రెడీ ఫుల్గా వచ్చేసింది, బుకింగ్ వచ్చేసింది. కాకపోతే అంటే నిన్న మంచి రోజు అని చెప్పేసి పెద్దమ్మ చిన్నమ్మని కూర్చోపెట్టా. జస్ట్ ఒక నాలుగైదు రకాలు చూపించి అంతవరకు. అందుకే అందుకే మీకు లింక్ పంపించాను, మీకు పంపిస్తారు మంచి రోజని.
ఇంట్రడక్షన్ ఇప్పించారు అయితే. ఓకే, వాటిలో ఇంకా డిజైన్స్ వచ్చినాయి.
ఇంకా అట్లా ఇంకా డీన్స్ ఉన్నాయి, అందుకనే నేను చెప్పింది ఈ డీన్స్ మీకు ఇద్దామని చెప్పేసి పంపించేది.
ఓకే, అయితే నేను శాంపుల్ వీడియో అయితే రిలీజ్ చేసామండి. ఈ రోజు వచ్చేసరికి మెయిన్ వీడియో అయితే వచ్చేస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ చాలామంది కవర్లు ఓపెన్ చేయలేదు, సరిగ్గా కనిపించలేదు అని కూడా అన్నారు. బట్ ఏంటంటే బుకింగ్స్ కూడా అయితే జరిగినాయి. అండ్ ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నామండి. ఇవి కూడా పిఠాపురం డోలా. ఓకే, అసలు ఆ నేమ్తోనే వెళ్ళిపోయింది వీడియో అయితే.
అంతేగా మరి.
నిన్న నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, బాగా వెళ్ళింది.
అసలు పిఠాపురం అంటే కొంతమంది ఎవరు తెలియదు అసలు, వాస్తవంగా నాకు కూడా తెలియదు. ఇప్పుడు మొన్న అమెరికా నుంచి ఒక అమ్మాయి వచ్చిందంట పవన్ కళ్యాణ్ చూడటానికి, ఓటేయటానికి వచ్చిందంట ప్రత్యేకంగా. నిన్న నేను యూట్యూబ్లో చూశాను నేను, అంత ఫేమస్ అయింది పిఠాపురం అనేది ఇప్పుడు.
ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తారా ఫస్ట్?
చూపిస్తాను
ఓకే ఓకే, అంటే మనకి సెట్ వైజ్ ఉన్నాయా ఇవి?
సెట్ వైజ్ అన్ని
సెట్కి ఎన్ని వస్తాయండి?
ఫైవ్ రావచ్చు, సిక్స్ రావచ్చు, ఎయిట్ రావచ్చు.
ఓకే, డోలాలో కూడా పిఠాపురం డోలా అయితే వస్తుంది.
Fresh item, no damage, no misprint. Rate తెలుసుగా అంతే.
నాలుగు పది. ఓకే, ఇందులో బ్లాక్ అండి. ఫస్ట్ వన్ నేను కలర్స్ చూపిస్తున్నాను, లాస్ట్లో నేను ఒక సారీ కూడా ఓపెన్ చేసి చెప్తాను. సో బ్లాక్ కలర్ కాంబినేషన్కి maroonish red with blue colour concept అయితే వస్తుంది. త్రీ కలర్ కాంబినేషన్ అండి. అండ్ లైట్ ఉల్లిపొట్టు కలర్ కాంబినేషన్, లైట్ బ్లూ వస్తుంది. And uniform blue colour combination వస్తుంది. కలంకారీ డిజైన్ విత్ పట్టు బోర్డర్ వస్తుందండి. అండ్ దీనిలో ఒక సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. లైట్ లావెండర్ షేడ్ వస్తుంది.
ఇది ఓపెన్ చేయమంటారా?
ఓపెన్ చేసేయండి.
Pithapuram డోలా శారీ కలెక్షన్ ఫ్రెష్ ఐటమ్ అండి. నాలుగు వందల పది రూపాయలకి అయితే వస్తుంది.
ఫ్యాన్ తగ్గించాం, ఇలా ఫ్యాన్ చేసి
అండ్ ఇది వచ్చరికి స్ట్రైప్స్తో మనకి పళ్ళు పాట అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ బాందినీ స్టైల్ అయితే వస్తుందండి. విత్ రిచ్ బోర్డర్ కింద మనకి ఫ్యాన్సీ లుకింగ్ వచ్చే శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. నాలుగు వందల పది రూపాయలకే మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ ఇదే శారీస్ బయట ఎక్కువ ఉంటాయి.
ఆల్రెడీ మనం ఉగాదికి నిన్న ఆఫర్ ఇచ్చే వదిలేసాం, అయిపోయింది. అది ఒకటి అనుకున్నా రెండు అనుకున్నా దాటిపోయింది. ఐదు డమ్మాకాలు ఇచ్చేసింది. రేపు రంజాన్ ఫైనల్ కదా, దానికోసం రేపు వరకు ఆఫర్ ఇస్తున్నా.
అవును,
ఇది ఈరోజు వీడియోలో వేస్తాం, ఇవి అయిపోగానే ఎమ్మటే వీడియోలో వేస్తాం.
ఓకే
నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది, అది అయిపోగానే వీడియో వేస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఉంది, నాలుగైదు వస్తాయి. అన్నీ వన్ బై వన్ వచ్చేస్తాయి, హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాయి అన్నీ.
ఓకే.
రేపు ఈవినింగ్ వరకు ఉంటుంది అంతే ఆఫర్,
సో అయితే వెంట వెంటనే రిలీజ్ చేసేస్తానండి వీడియోస్ కూడా నేను.
అంతే.
రేపు ఈవినింగ్ వరకు అయితే ఆఫర్ ఉంది. రంజాన్కి ఉగాదికి రెండింటి కలిపి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. దీనిలో వచ్చరికి five colour chart, single saree కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. నెక్స్ట్ డాన్సింగ్ డాల్స్ వచ్చినాయి డిజైన్స్ విత్ బర్డ్స్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. అండ్ చెట్ల డిజైన్ కూడా వచ్చింది. Beautiful border.
First ఇదే ఓపెన్ చేస్తాం.
ఓకే, ఫస్ట్ వన్ వచ్చరికి పళ్ళు పాట అయితే చూపిస్తున్నానండి.
అంటే ప్లేస్ సరిపోయింది కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతుంటుంది.
<laughs> ఓకే, ఆల్ ఓవర్ డిజైన్ చాలా నిండుగా అయితే ఉంది. మొత్తం మనకి డాల్స్ ప్యాటర్న్ వస్తుంది. చెట్ల కింద డాల్స్ ఉన్నట్టు ఉందండి డిజైన్ అయితే. అక్కడక్కడ బర్డ్స్ ప్యాటర్న్తో విత్ మనకి కంచిపట్టు బోర్డర్ స్టైల్ ఇస్తున్నారు. చక్క నిండుగా ఉంది శారీ అయితే విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ అయితే ఉంటుందండి. బ్యూటిఫుల్ బార్డర్ అయితే ఉంటుంది, చక్కగా ఎలివేట్ అవుతుంది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. So colours one by one అయితే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చరికి గ్రీన్ కలర్ నేను ఓపెన్ చేసింది. సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
సరే కానీ దీప్తి గారు నాకు చిన్న డౌట్ ఉంది, శ్రీకృష్ణ రేట్ ఎక్కువ ఉంటే తక్కువ ఉంటుంది రేట్లు?
చెప్పండి. తక్కువే ఉంటాయి.
అది నిన్న ఒక కస్టమర్ ఫుల్ మనకి ఫుల్ బిజీగా ఉన్నారు, అసలు అందరు ఖాళీగా ఉన్నారు. శ్రీకృష్ణ ఫుల్గా ఉంది బిజీ. ఉదయం నుంచి ఏడు గంటల దగ్గర నైట్ పదకొండు దాకా బిజీగా ఉన్నాం మేము. ఒక కస్టమర్ అయింది, అంత బిజీగా ఉన్నప్పుడు ఇంకో ఐటము ఇంకో షాప్ చూసిందంట. ఏం మేడం వెళ్తున్నా అంటే మళ్ళీ వస్తాను, ఓకే మేడం అన్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఇదే చెప్తాను, నేను మీకు కొట్టానని చెప్పా.
అవును.
ఇంకో ఛానల్ వాళ్ళు ఇంకో వీడియో చూసి పేర్లు చెప్పను, మూడు వందల డెబ్బై ఐదు పెట్టారంట. అది
ఆహా,
శ్రీకృష్ణ గారు నాలుగు పది పెట్టారు, మూడు డెబ్బై పెట్టారు కదా, మూడు డెబ్బై ఐదు పెట్టారు కదా, ముప్పై రూపాయలు తేడా ఉంది వచ్చారని లటా లటా వెళ్ళిపోయింది.
టపా టపా చీరలు తెచ్చింది. పరిగెత్తుకుంటూ బస్సు ఎక్కింది. అరగంట నాకు ఫోన్ వచ్చింది, శ్రీకృష్ణ గారు ఇలాగా జరిగిందండి, కొంచెం హెల్ప్ చేస్తారని. ఏంటమ్మా అంటే ఇలాగా మీకన్నా ముప్పై రూపాయలు తక్కువ ఉంది నేను కొన్నానండి, కటింగ్లు తేడా ఉన్నాయండి, కొలత కటింగ్ కొలతలు తేడా ఉన్నాయి, మిస్ప్రింట్లు వచ్చినాయి, వాళ్ళు రెస్పాన్స్ అవ్వట్లేదు సార్ అది అని. నేను ఎట్లా రెస్పాన్స్ అవుతానమ్మా, నేను చెప్పకూడదమ్మా, అది అది వాళ్ళ వ్యాపారం, అది నా వ్యాపారం, ఇది నా దగ్గర తేడా నన్ను అడగండి, మీకు హెల్ప్ చేస్తా.
అవును,
ఇంకా పక్కన వాళ్ళు చేయటం చేయబుద్ధి కావట్లేదు, ఎందుకంటే మీరు కంగారు కంగారు పడి రేటు తక్కువని ఆలోచించారు కానీ దాని వాల్యూ గురించి తెలియదు, దాని కొలత గురించి తెలుసుకోవట్లేదు. మీరు ఒక ఫోటో చూస్తున్నారా కానీ ఇదే బోర్డర్ చూస్తున్నారు కానీ లోపల ఎంత ఉంటుందో చీర అని తెలుసుకోలేకపోతున్నారు. అప్పుడు లాస్ట్ పడుతున్నోరు ఏడు వేలకు కొన్నా అన్నది, తను ఏం చెప్పారు, రిటర్న్ చేసుకోని చెప్పాడు, ఇప్పుడే ఇప్పుడు కొన్నాగా అన్నాడు, చూసుకోవచ్చుగా అన్నాడు. ఇప్పుడు ఏడు వేలకు పోయినట్టేగా నీకు, నువ్వు అమ్మగలుగుతావు చీర అమ్మలేవుగా. అంతే కంగారు అవసరం లేదు. అన్ని ఛానల్ చూడండి, నా ఛానల్ చూడండి. నా విషయంలో మా కొట్లో తేడా వస్తే నాకు కాల్ చేయండి. ఒకవేళ నేను లేకపోతే మా ఎంప్లాయీస్ చెప్తారు. ఒక అందుబాటులో వాళ్ళు కుదరకపోతే నాకు నాకు చెప్తారు, నేను మీకు కాల్ చేస్తాను. ఓకేనా?
యాష్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి ఇది. నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లూ షేడ్ వస్తుంది. మీకు సెల్ఫ్ లైన్స్ కూడా అయితే వస్తున్నాయి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా. Beautiful red one, red with blue, maroonish red అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి బ్రౌన్ షేడ్ వస్తుంది, chocolate brown, but colour combination too good అండి. మెజెంతా పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్కి మెరూనిష్ రెడ్ వస్తుంది. వావ్, దీనిలో వచ్చేసరికి మీకు సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. బ్లూకి పింక్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ డిజైన్ అండి. సో డిజైన్ నెంబర్ కూడా గుర్తుపెట్టేసుకోండి, థర్డ్ డిజైన్ వస్తుంది ఇది. ఓకే, కలంకారీ ప్యాటర్న్తో అయితే ఇస్తున్నారండి. నెమళ్ళ డిజైన్తో పెద్ద పెద్ద నెమళ్ళు వచ్చేసినాయి. షార్ట్ పళ్ళు అయితే వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం డిజైన్ అయితే వస్తుందండి బ్యూటిఫుల్ బార్డర్తో. ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ అండి. ఫ్రెష్ ఐటెంలో క్యాట్లాగ్ శారీ కలెక్షన్ తక్కువ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్ అయితే ఉందండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూనిష్ రెడ్ అండి with black colour combination. Border కూడా వచ్చేసరికి మీకు ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. ఇందాక ఏంటంటే మ్యాంగో డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ విత్ రెడ్ వస్తుంది. పింక్ విత్ లైట్ చిలకపచ్చ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. మెంతి కలర్ అండి, మెంతికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఏ బార్డర్ వస్తే ఆ కలర్తో బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఫోర్త్ డిజైన్ అండి విత్ బాందినీ స్టైల్ అయితే వస్తుంది. దీనికి కూడా కంచిపట్టు బార్డర్ స్టైల్ ఇస్తున్నారు. వచ్చేసరికి మీకు పళ్ళు పాట అండి. ఇక్కడ నుంచి మీకు పళ్ళు అనేది స్టార్ట్ అవుతుంది. శారీ మొత్తం బాక్సెస్ డిజైన్లో బాందినీ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆల్టర్నేట్గా అలా చేంజ్ అవుతుంది విత్ పట్టి బార్డర్. బ్యూటిఫుల్ మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Light weight maintenance free sari collection with blouse.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ బోర్డర్తో. చక్కగా వివింగ్ బోర్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇందులో వచ్చేసరికి green colour combination. Next one వచ్చేసరికి పింక్ వన్ అండి. ఇది గ్రే కలర్, లైట్ గ్రే వస్తుంది, bluish grey.
Black double వచ్చింది.
Okay, and next one వచ్చేసరికి ఫిఫ్త్ డిజైన్ అండి. కలంకారీ ఆవుల్ డిజైన్తో వస్తుంది. పళ్ళు పార్ట్ బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి పైన హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి, బాందిని స్టైల్తో grey with black colour combination వస్తుంది. ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ పడుతుందండి single sari price. Pithapuram Dola sari collection present చూపిస్తున్న collection only four ten with మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్. అండ్ ఇందులో వచ్చరికి కలర్ ఆప్షన్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చరికి మీకు సపోటా కలర్ కాంబినేషన్కి మెరూనిష్ రెడ్ వస్తుంది. అండ్ అలాగే లావెండర్ కలర్ కాంబినేషన్కి పికాక్ బ్లూ అండి. సూపర్ డూపర్ కలర్ కాంబినేషన్స్. నాలుగు వందల పది రూపాయలు మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ we మనకి కొరియర్ అనేది వన్ వీక్ డిలే అయితే అవుతుందండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. దట్టు మీకు ఆఫర్ ప్రైజెస్ తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఈ రెండు వేరు వేరు మనకి డిజైన్స్ అయితే వచ్చేసరికి మీరు అబ్జర్వ్ చేయండి, టోటల్గా వేరు వస్తుంది. Design number six. Next one వచ్చేసరికి పళ్ళు పార్ట్ ఆల్ ఓవర్ సర్కిల్ డిజైన్లో అయితే వస్తుందండి. Single colour concept with blouse.
భూచక్రాలు భూచక్రాలు
ఇందులో కలర్స్ చూద్దాము. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ మనకి బోర్డర్ పెన్సిల్ జకాట్ మనకి నేమ్ అయితే దీని మీద ఉంది. సింగిల్ కలర్ కాన్సెప్ట్లో చాలా బాగుందండి డిజైన్. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది, దీనిలో ఉన్న డిజైనర్ బ్లౌజ్ వేసినా కానీ బాగుంటుంది. రస్ట్ కలర్ కాంబినేషన్ వస్తుంది, పింక్. వావ్, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దాం. చాలా బాగుంది సారీ, డిజైన్ బాగుంది దీనిలో ఎస్పెషల్లీ, అంటే కలర్ కూడా బాగుంది అండి. దీనిలో వచ్చరికి సిక్స్ కలర్ చార్ట్ కూడా అయితే వస్తుంది. డార్క్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో విత్ పట్టు బోర్డర్తో ఆల్ ఓవర్ డిజైన్. చక్క చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటుంది నిండుగా. ఓకే,
శారీ కూడా చూడండి, చాలా భయంగా ఉంటుంది. అటువంటి పిక్ చేసేయండి ఒకసారి.
దీనిలో కలర్స్ చూద్దామండి. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది మనకు. ఇలాగ చెట్ల డిజైన్లో ప్యారెట్స్ విత్ ఎలిఫెంట్ ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చరికి wine shade, yellow colour combination అండి. ఇవన్నీ మీకు డోలా ఫ్యాబ్రిక్తో అయితే వస్తాయి విత్ జకాట్ బార్డర్తో. Red colour, green, red, blue, beautiful blue one. Next one వచ్చరికి ఎయిత్ డిజైన్ అయితే చూద్దామండి. ఆవుల డిజైన్ అయితే వస్తుంది. పళ్ళులో పెద్ద పెద్ద ఆవులు వచ్చినాయి. దీనికి కూడా జకాట్ బార్డర్ బాగుంది.
ఇది కూడా గుచ్చుకోదు మనకి, ఇది సాఫ్ట్గా ఉంది చూడండి.
అవును, బార్డర్ కూడా సాఫ్ట్గా ఉంది. మొత్తం లీఫ్ ప్యాటర్న్ వస్తుంది లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్తో with blouse. Rust colour combination అండి ఇది.
డైలాగ్ గుర్తు మీకు గుర్తుందే, సీజన్లో అమ్మితే మజా ఉంటుంది, అన్ సీజన్లో అమ్మితే కిక్కు ఉంటుందని.
చెప్పండి.
రేపు నుంచి మనకి అన్ సీజనే.
అవును, పండగలన్నీ అయిపోయినాయిగా.
అప్పుడు శ్రీకృష్ణ చూడండి ఎలా ఉంటాడు, పట్టు కావాలన్నా కుదరదు, అంత ఐటెం వస్తుంది మన దగ్గర.
కలర్స్ బాగున్నాయి, లైట్ కలర్ చార్ట్లు వస్తున్నాయి ఇందులో. ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఏదైనా కలర్ వేరియేషన్ అయితే ఉండొచ్చు అండి, కనుక్కొని పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి. దాదాపు ఈ వీడియోలో ఒక టెన్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. పళ్ళు సూపర్ ఉంది, చాలా బాగుంది పళ్ళు.
నాలుగు ఆవులు,
కొబ్బరి చెట్లు కదా మొత్తం పళ్ళులో కొబ్బరి చెట్లు.
ఎండాకాలం బాగుంటుంది.
దీనిలో వచ్చరికి కలర్స్ చాయిస్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్డర్ చూద్దామండి. ఫ్లవర్ బార్డర్ వచ్చింది, బాగుంది, మంచి షైనింగ్తో. Yellow colour combination. Next light grey mixed blue వస్తుంది. డార్క్ బ్లూకి maroon colour combination, light lavender shade. Next design అండి, వైన్ కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇందాక చూపించిన ఆవులు కొబ్బరి చెట్లు వేరు, ఇప్పుడు చూపించేది వేరు మళ్ళీ.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఆవులు పెరుగుతున్నాయి.
అంటే ఆవు దాని పిల్లలు కూడా ఉన్నాయి దీనిలో.
మన కస్టమర్లు ఎలా పెరుగుతున్నారు, గోమాతలు పెరుగుతున్నారు మాకు అట్లాగా.
మొత్తం కమలం పువ్వులే, లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళులో ఎలా వచ్చిందో మీకు బార్డర్ కూడా సెకండ్ బార్డర్ కింద అలాగే వస్తుందండి.
స్టాక్ లిమిటెడ్ అది మట్టుకే
అవును, అంటే సింగిల్ సెట్సే ఉన్నాయా అండి?
తెలీదు, ఒక బేల్లో వస్తే కనుక ఇస్తాం మళ్ళా.
ఓకే, ఇది వైన్ కలర్ కాంబినేషన్ కండి.
Cherry red.
Okay, dark cherry red.
నాకు రంగులు వచ్చినాయి ఈ మధ్యన. బ్లాక్, బ్లూ అంతే. ఆ, ఇంకోటి ఉంది, పాచి గ్రీన్ ఉంది, పాచి green.
And last design అయితే చూపిస్తున్నానండి. మంచి సపోటా కలర్కి బ్యూటిఫుల్ రెడ్ వన్ అయితే వస్తుంది. బోర్డర్ కూడా చూసుకోవచ్చు, బాందిని.
శ్రీకృష్ణుడు.
ఓకే, కలంకారీ అండి, బొమ్మల డిజైన్ వస్తుంది విత్ డీర్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ మనకి థర్డ్ బార్డర్ కింద బాందిని స్టైల్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే చూద్దాం విత్ డబల్ బార్డర్తో. ఫుల్ ఆఫ్ షైనింగ్ అండి బార్డర్ మాత్రం. అండ్ శారీస్ కనే కాదు, మీరు లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించి వేసుకోవచ్చు విత్ బ్లౌజ్. దీనిలో వచ్చరికి గ్రీన్, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ వస్తుంది. లావెండర్కి blue colour combination. Wow, black colour. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ ఐటమ్ అండి. నాలుగు వందల పది రూపాయలు, చాలా తక్కువ ప్రైస్ ఫ్రెష్ ఐటెంలో కూడా.
వన్ డే, రేపటి close.
Okay, only one day sale అండి ఇది మాత్రం వచ్చేసరికి.